హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? ఎండలు ప్లస్ పిల్లలకి సెలవులు, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? నేనైతే పెసరట్టు కోసం, అదే జొన్న పెసరట్టు కోసం అయితే రాత్రే జొన్నలు పెసలు నానేసి ఇంకా పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి అయితే అది రెడీ చేస్తున్నాను. కొలతలు కూడా ఆల్రెడీ ఇది వీడియోలో చూపించానండి, అంటే సపరేట్గా వీడియో తీసి పెట్టాను, తెలియని వాళ్ళు తెలుసుకుంటారని. ఒక కప్పు పెసలకి అరకప్పు జొన్నలు, అరకప్పు బియ్యము, కొంచెం అంత మెంతులు రాత్రికి నానేసుకొని నానబెట్టేశాను. ఇంకా పొద్దున్నే ఇదండి ఇట్లాగా పెసరట్టు కోసం అయితే గ్రైండర్కి అయితే వేసేసి ఇంకా కాకరకాయలు అయితే తెప్పించానండి. అంటే మొన్న చూపించాను కదా కాకరకాయ ఒరుగులు చేస్తున్నానని. మిరపకాయ ఒరుగులు, కాకరకాయ ఒరుగులు, ఇంకా వడియాలు అన్నీ చేసి పెట్టుకోవాలి కదా. ఇంకా సమ్మర్ వచ్చిందంటే ఎంత చెమటైనా ఎంత ఎండైనా ఇప్పుడు మనం చేసి పెట్టుకుంటేనే సంవత్సరం అంతా వాడుకోవడానికి బాగుంటుంది. మొన్న కాసిన పెట్టాను, అంటే 2 సార్లు పెట్టా, ఒక 3 కేజీలు 3 కేజీలు. అవి ఎండే వరకు ఎన్ని మనకి కొంచెం అయిపోతాయి. ఇక్కడ పెట్టేటప్పుడు కాయలేమో 3 కేజీలు అనిపిస్తుంది, కానీ మనకి ఎండి మనం తీసుకునే వరకు అర కేజీ కూడా రావు, కొద్దిగానే వచ్చేస్తాయి. మనకి సాంబారు, పప్పు ఇలాంటివి చేసుకునేదానికి వాటిల్లోకి బాగుంటాయి ఇవి. ఒరుగులు వేయించుకున్నామంటే ఎప్పుడూ దోసరుగులు ఇలాంటివి పెట్టుకుంటూ ఉంటాం. మనకి ఇక్కడ దోసకాయలు దొరకవు కాబట్టి బుడ్డ దోసకాయలు, కాకరకాయలు పెట్టాను. అంటే ఫస్ట్ కొంచెం పెట్టా, చాలా బాగా వచ్చాయి. ఇంకా మళ్ళీ 2 సార్లు పెట్టా, ఇప్పుడు ఇంకా మూడోసారి. అవన్నీ ఎండితే కొంచెం కొంచెం అయిపోతున్నాయి, అందుకని అప్పుడు కాసిన అప్పుడు కాసిన తెప్పించి పెట్టుకుంటున్నాను. ఈసారి తెప్పించిన కాయలు అయితే కొంచెం పండుకాయలు వచ్చాయి. వాటితో ఏం చేయాలో తెలీదు. నేను నెట్లో కూడా చూశానండి, పండుకాయలతో ఏమైనా చేయొచ్చేమోనని. అందరు పచ్చికాయలతో చూపిస్తున్నారు కానీ పండుకాయలతో పులుసు పెడతారని తెలుసు, కానీ ఇంకేం చేస్తారో తెలియదు వాటితో. పండు కాకరకాయలతో ఏమన్నా చేయొచ్చేమో, ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, ట్రై చేద్దాం అది కూడా. ఎందుకు వేస్ట్ పానేయాలా? 3 కేజీల కాయలకి ఒక 10-15 పండుకాయలు వచ్చాయి. ఇంకా తీసి పడేశాను, ఏం చేయాలో తెలియక నేను. ఒక కొరవన్నీ మాత్రము ఇట్లాగా ఊరగాయ కోసం, అదే ఒరుగుల కోసం అయితే ఒక డబ్బాకు వేసేసుకొని ఉప్పు, కొంచెం పసుపు, మజ్జిగ వేసేసి ఊరబెట్టేశాను. ఇంకా దీనికి కొలత కావాలంటే ఎవరైనా చేసుకుంటే చెప్తాను, కావాలంటే చేసుకోండి. 3 కేజీల కాయలు వేసాను కదా, హాఫ్ కేజీ కంటే కొద్దిగా తగ్గించేసుకోండి ఉప్పు, లేకపోతే మరీ ఉప్పగా అయిపోతాయి. కొద్దిగా పసుపు, పుల్లటి మజ్జిగ, ఇవి మునిగే వరకు నీళ్లు వేసేసుకొని ఒక 3 రోజులు ఊరబెట్టేసుకోండి. అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి, రోజుకు 1-2 సార్లు మనం కలుపుతూ ఉంటే ఉప్పు అన్నిటికీ సమానంగా పట్టుకుంటుంది. ఇంకా అవన్నీ నీళ్ళలో ఇంచి తీసేసి ఎండపోసుకోవడమే. ఇవి కానీ మనం డబ్బాలో వేసి పెట్టుకుంటే పప్పు, సాంబారు ఏమైనా చేసుకోవాలన్నా పెరుగులో కూడా చాలా బాగుంటాయండి. పెరుగులో ఉప్పు వేసుకోకుండా తినే వాళ్ళకైతే ఇవి బాగుంటాయి, అంటే దీంట్లో మనం ఉప్పు వేస్తాం కదా, అందుకని మా ఇంట్లో అయితే మంచిగా సేల్ అవుతాయి ఇవి అయితే. ఇవి ఊర పెట్టేసి ఇంకా పక్కన పెట్టేసి ఇంకా టిఫిన్కి అయితే రెడీ చేస్తున్నానండి. దోశ పోస్తున్నాను. బాగా వస్తాయండి దోశలు అయితే. మనకి ఫస్ట్ రోజు పోసుకుంటే బాగా పల్చగా వస్తాయి, అంటే రెండో రోజు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని పోసుకోవాలి, లేదంటే పెసలు అవి కదా వాడాము, బయట ఉంచామంటే మనకి పులపరాసన వస్తుంది. అందుకని ఫస్ట్ రోజు అయితే దోశలు వేస్తున్నా. ఇంకా రేపైతే కొంచెం పొంగణాలు, అలాంటివి కూడా చేసుకోవచ్చు, బాగుంటాయి. గుంత పొంగనాలు, మామూలుగా ఉల్లిపాయ క్యారెట్ అన్నీ వేసి పొంగనాలు చేసుకుంటాం కదా, అది బాగుంటుందండి. టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదే. ఎప్పుడు బియ్యము మినపప్పు ఇవే కదా దోసకి వేస్తాము. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. జొన్నలు పెసలు ఇలా వేసుకోవచ్చు, లేదంటే రాగులు పెసలు కలిపి వేసుకోవచ్చు. జొన్నలు రాగులు మామూలు మినపప్పు బియ్యము ఇవి వేసుకొని చేసుకోవచ్చు. రకరకాలుగా చేసుకోవచ్చు దోశలు. కాకపోతే ఏంటంటే మనకి కొలత అనేది కరెక్ట్గా ఉండాలి. టిఫిన్ సెక్షన్ అయితే అయిపోయింది. మొన్న ఆఫర్లు ఏవో పెట్టారని చెప్పి నేను ఇంకా వీడియోస్ కోసం అని చెప్పి మైకులు అయితే తెప్పించానండి రెండు అమెజాన్లో. ఆల్రెడీ నా దగ్గర ఒకటి ఉంది, కాకపోతే అది వైర్ ఉండేది, ఇవైతే వైర్లెస్. మనం ఇంకా వీడియో తీసేటప్పుడే డైరెక్ట్గా వాయిస్ ఇచ్చేస్తే ఓ పని తగ్గిపోతుంది కదా. మళ్ళీ వీడియో తీసి దాన్ని కట్ చేసుకొని వాయిస్ ఇచ్చి డబుల్ పని అయిపోద్దని చెప్పి ఇవైతే తెప్పించాను. ఇవి వ్లాగ్స్ తీసుకునేదానికి చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేశాను చూడండి.
అన్నం ఉడుకుతుంటే అన్నంలో పొగ సెగలు వస్తాయా?
అది కాదు, నువ్వు దాంట్లో అది అన్నం వండుతున్నావు, దాంట్లో నుంచి పొగలు వీడియోలో వస్తుంది.
సరేగానే ఏం కూర చెప్పు.
ఇందాక వస్తే
ఏంటి ఇందాక వస్తే ఏంటి?
అది దొండకాయ బెండకాయ.
కాదు కాదు, ఫిష్ ఫ్రై. శనివారం పూట ఫిష్ ఫ్రై చేసుకుందాం బా. తింటారా నిజంగా?
రెండు అందుకనే ఫిష్ కాదు కాబట్టి.
అసలు నువ్వు వెజిటేరియన్ అయ్యండి ఫిష్ ఫ్రై అంటే ఓకే అంటావా?
నేను ఫిష్ ఫ్రై కాదు కదా అది.
ఇయే చేపలు కాదు, ఫిష్ ఫ్రై అని చెప్పా కదా ఇందాక.
అని నువ్వు చెప్తావు. అదేలే చేపలు అని నువ్వు చెప్పావు.
నువ్వేం చెప్పావు చెప్పు.
నేను దొండకాయ బెండకాయ అని చెప్పా.
మామూలుగా ఏమంటావా చెప్పవాయ్.
ఇంగ్లీష్లో ఏమంటారు అది?
నీకు తెలుగే రాదు మళ్ళీ ఇంగ్లీషా?
ఏమంత మాట్లాడలేదు.
మామూలుగా దొండకాయలు రౌండ్ కట్ చేస్తే ఏమంటావు? మాదొద్దు పొడుగు పొడుగ్గా చేపల్లాగా కట్ చేయంటావా లేదా?
నేను చెప్పేస్తాను. దానిలో చక్కెర వేయకూడదు.
చక్కెర కాదురా గడిదే, ఉప్పు. ఉప్పు వేస్తే, ఉప్పు పసుపు వేసేసి మూత పెట్టేస్తే తొందరగా మగ్గతి.
అయినా అంత ఉప్పు వేసాను నేను.
మాత్రం పడదా? నిన్ను మంతెన ఆశ్రమానికి పంపిస్తా. ఉప్పు నూనె ఏం తగలకుండా వంటలు చేసి పెడతాడు అయినా, అది నేర్చుకో. మగ్గని దాన్ని.
అదండి సంగతి. మనకి మైక్ ఉందనుకోండి, డైరెక్ట్గా వాయిస్ ఇచ్చేదానికి బాగుంటుంది. రెండు తెప్పించాను కదా, నేను ఒకటి మావాడు ఒకటి పెట్టి ఒకసారి ట్రై చేసాము, కొంచెం కామెడీగా చేసాము. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇంకా మధ్యాహ్నానికి అయితే కూర ఏం చేయట్లేదు, కొద్దిగా పచ్చి పులుసు అయితే చేస్తున్నాను. ఎండకైతే అన్నం ఎవ్వరు తినట్లేదండి, అంత మజ్జిగ వేసుకొని తినేసి వెళ్ళిపోతున్నారు. సరేలేని చెప్పి కొద్దిగా పచ్చి పులుసు అయితే చేస్తున్నాను. No oil no boil food curry ఇదేనండి. కొంచెం చింతపండు గుజ్జు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ సన్నగా కట్ చేసేసుకొని కొంచెం ఉప్పు బెల్లము వేసుకొని చేత్తో కలుపుకుంటే బాగుంటుంది. నేను వీడియో కోసం అయితే గెంటితో కలిపాను అంతేను, లేదంటే చెయ్యి వేసి చక్కగా పిసికేస్తానన్నీ. చేసేసి పక్కన పెట్టేశాను. ఇంకా అది కూడా. ఇంకా మా అమ్మాయి అయితే ఇంకా ఎండకి కొంచెం ట్యాన్ అయిపోతుందండి, ఎండకి బయటకు వెళ్తుందా కొద్దిగా ట్యాన్ అయిపోతుందని చెప్పి ఇంకా ఆమె కోసం అయితే ఇది కూడా మంతెన చిట్కానే. మంతెన సత్యనారాయణ రాజు గారు మనకి ఉదయం పూట టీవీలో ప్రోగ్రాం వస్తుంది కదా, ఆరోగ్యమే మహాభాగ్యమే అది, దాంట్లో చూశాను. అలోవెరా ఇంకా బీట్రూట్ తోటి అయితే ఫేస్ ప్యాక్ అయితే ఆయన చెప్పాడు. సరేలే మనకి ఇంకా ఇదేమి రియాక్షన్ ఇవ్వదు కదా పిల్లలకైనా అని చెప్పి నేనైతే చేస్తున్నాను. కొంచెం ఇప్పుడు ఫేస్ ప్యాక్ వేసుకునేదానికి కొద్దిగా అయితే సోపులు కూడా చేస్తున్నాను. ఆల్రెడీ ఈ వీడియో అయితే నేను సపరేట్గా షేర్ చేశాను. అంటే సోపులు చేసుకునే వాళ్ళు చేసుకుంటారని సపరేట్గా వీడియో అయితే షేర్ చేశానండి. దానికి ఏం పెద్ద వ్యూస్ రాలేదు. ఎందుకంటే నాకు తమ్నైల్స్ చేయడం బాగా రాదండి. తమ్నైల్స్ అట్రాక్ట్గా చేసి దానికి వెరైటీగా పేర్లు పెడితేనే మనకి వీడియోకి వ్యూస్ అనేది వస్తుంది. నాకు అట్లాగా తమ్నైల్స్ అలా చేయడం రాక నేనైతే సింపుల్గా చేసి పెట్టాను. దానికైతే పెద్ద వ్యూస్ రాలేదు. అందుకని వ్లాగ్లో ఈ వీడియోని అయితే మిక్స్ చేస్తున్నాను, ఎవరైనా కావాలంటే చూసి చేసుకుంటారని. ఇప్పుడు అలోవెరా గుజ్జు తీసేసాం కదా, బీట్రూట్ కూడా ఒక చిన్న ముక్క తీసుకొని ఇంకా పైన చెక్ అయితే తీయలేదు, ఎందుకంటే ఇంకా వడకట్టేస్తాం కదా, అదేం రాదు మనకు పల్పు. అందుకని ఇట్లాగా చిన్నగా ముక్కలు కట్ చేసేసుకొని రెండు కలిపి మిక్సీకి పట్టేసి వడకట్టేసుకోవడమే. ఇది డైరెక్ట్గా మనం ఫేస్కి, చేతులకి, మనకి ఎండకి ఎక్కడ నల్లగా అయిపోతుందో అక్కడంతా అప్లై చేసుకొని ఒక 15 నుంచి 20 నిమిషాలు ఉంచేసుకొని వాష్ చేసేసుకోవడమే. అంటే రోజు చేసుకోవాలంటే కుదరదు కాబట్టి నేనైతే వీటితోటి సోపులు అయితే రెడీ చేస్తున్నాను. నేను ఇంట్లో చాలా వరకు సోపులు నేను రెడీ చేసుకున్నయే వాడుకుంటానండి. ఆన్లైన్లో మనకి అమెజాను, ఫ్లిప్కార్ట్ వీటిల్లో మనకి సోప్ బేస్ దొరుకుతుంది కదా, అది ఒక్కసారి కేజీ 2 కేజీలు ఆఫర్ పెట్టినప్పుడు తెప్పిస్తా. వాళ్ళు ఒక్కొక్కసారి ఆఫర్ పెట్టినప్పుడు కాస్ట్ తక్కువ వస్తుంది మనకి, అప్పుడు తెప్పించి పెట్టేసుకుంటా. ఎప్పటికప్పుడు ఒక 7-8 సోపులు చేసి పక్కన పెట్టేసుకొని అవి అయిపోయిన తర్వాత మళ్ళీ చేసుకుంటా. బియ్యం పిండితోటి కానీ శనగపిండి, లేదంటే ఇలా అలోవెరా మనం రకరకాలు చేసుకోవచ్చు. మిల్క్ సోపులు, బాదం సోపులు ఇవి కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. చిన్నపిల్లలకైతే బాదం మిల్క్ సోపులు అయితే సూపర్గా ఉంటాయండి, భలే వాసన వస్తుంటాయి, స్మూత్గా ఉంటాయి. ఇది ఇలాగా వడకట్టేసుకుంటే మనకి చూడండి ఎట్టొచ్చేసిందో. చెప్పా కదా సోప్ బేస్ తెప్పించి పెట్టుకుంటానని. ఇది ఒక పీసే ఉంది, ఇంకా మళ్ళీ ఆర్డర్ పెట్టాలి. దీంట్లో కూడా సగమే చేస్తున్నాను, అంతా చేయట్లేదు. ఒక 4 సోపులు 3 సోపులు అయిద్ది, అంతవరకు చేస్తున్నాను. కాస్ట్ కూడా పెద్ద ఏం పడదండి, మనకి ఆఫర్లు అప్పుడు తీసుకుంటే తక్కువే పడుతుంది. ఇలా పీసెస్గా కట్ చేసుకుంటే తొందరగా మనకి కరిగిపోతాయి. సోపులు చేసుకునే వాళ్ళకైతే ఇంకేం చెప్పబడలేదు. ఫస్ట్ టైం చేస్తే మాత్రం ఇట్లా చేసుకోండి. వాటర్ పెట్టేసుకొని బాగా వేడవనివ్వండి. పైన ఈ బౌల్ పెట్టేస్తే ఆవిరికి మనకి పైనుండే సోప్ అంతా కరిగిపోతుంది. ఇది కరిగిన తర్వాత మనం ఏమైతే మిక్స్ చేయాలనుకున్నామో అది వేసి మిక్స్ చేసుకోవచ్చు. ఎక్కువగా లిక్విడ్స్ కాకుండా పౌడర్స్ కలుపుకోండి, అవైతే మనకి సోప్ కూడా చాలా గట్టిగా వస్తుంది. ఇలా కొంచెం లిక్విడ్గా ఏదైనా వేసుకున్నామంటే సోప్ కొద్దిగా మెత్తగా వస్తుంది, కానీ బాగుంటుంది, కానీ కొంచెం మెత్తగా ఉంటుంది. మనం పౌడర్స్ వేసామనుకోండి, ఇప్పుడు బీట్రూట్ పౌడర్ వేసుకున్నాం అనుకోండి, ఆ సోపు గట్టిగా ఉంటుంది. మనకి బయట దొరికే సోపులు ఉంటాయి కదా, అలా గట్టిగా వస్తాయి. ఏమైనా పౌడర్స్ వేసుకుంటే మాత్రం గట్టిగా వస్తాయి, కొంచెం లిక్విడ్స్ వేస్తే మాత్రం కొద్దిగా మెత్తగా ఉంటాయి. సోప్ అయితే బాగుంటుందండి.
ఇది కూడా ఆన్లైన్లోనే తెప్పించాను, చాలా రోజులు అయిపోయింది. సోపులు చేసుకునేదానికి బాగుంటుంది. దీంట్లో వేసేసుకొని ఒక్క గంట పక్కన పెట్టేస్తే మనకి సోపులు అయితే రెడీ అయిపోతాయి. దీంట్లో స్మెల్ కోసం కావాలంటే కర్పూరం వేసుకోండి, లేదంటే నేను కొంచెం సెంటు వేస్తున్నాను, మంచి స్మెల్ వస్తుందని. కర్పూరం కానీ మంచి వాసన వచ్చేవి ఏవైనా పర్ఫ్యూమ్స్ లాంటివి ఏమైనా ఉంటాయి కదా, కొద్దిగా దాంట్లో కలిపేసామనుకోండి సోప్ మంచి స్మెల్ వస్తుంది. ఒక గంట కల్లా ఇలా ఆరిపోయాయి దండి సోపులు. చెప్పాను కదా కొంచెం మెత్తగా వస్తాయి, మరీ మెత్తగా కాదు, జస్ట్ మనం చేయి పెడితే దాని ఫింగర్ ప్రింట్ పడింది చూడండి దాని మీద, ఆ మాత్రం వస్తాయి అంతేను. ఇంక ఇవి వాడుకోవడమే. మంచిగా అందరికీ పనికొచ్చే వీడియోస్ కదండి చేస్తున్నాను. నచ్చితే ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. వ్యూస్ చాలా తక్కువ వస్తున్నాయి, మీరు సపోర్ట్ చేస్తే నాకు వీడియోస్ తీసేదానికి బాగా ఎంకరేజ్గా ఉంటుంది కదా, అందుకనైతే చెప్తున్నాను. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా సోపులు అయితే రెడీ చేసుకొని వాడుకోండి. Thank you.